Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ఎయిటీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆవిడ మాటలు వినగానే అందరూ హ్యాపీ అయిపోతారు, ముఖ్యంగా లవన్, మీనా. ఏంటి అమ్మ కూడా పిచ్చిగా మాట్లాడుతుంది, మీరేం మాట్లాడారా అన్నయ్య? కోపంగా అడుగుతుంది శాంభవి. ఇందులో తప్పేముంది, ఎప్పటికైనా మంచి సంబంధాలు చూసి లవన్ కుశాల్కి పెళ్లి చేయాల్సిందే కదా. ఈ విషయంలో సియా తన అభిప్రాయం చెప్పింది, దాని గురించి ఆలోచించొచ్చు, ఇందులో తప్పు అనడానికి ఏముంది అని అడిగాడు సంపత్. ఇక మనకు తెలిసిన పిల్లే అయితే ఇంటికి వచ్చినా మంచిదే కదా. ఏదేమైనా నా కోడలు సియా చాలా బాధ్యతగా మాట్లాడింది, ఇది నా ఇల్లు నా మరిది అంటూ. అది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలిద్దరూ ఇష్టపడితే తప్పకుండా నేను ఆనంద్తో మాట్లాడతాను సియా అన్నాడు కిషోర్ ఆనందంగా. అంతే, మీనా లవన్ ముఖాలలో వెలుగు వచ్చింది ఆ మాటతో. ఇక హ్యాపీగా చూసుకున్నారు ఒకరినొకరు. రాజ్కి మాత్రం గర్వం తలకెక్కేసింది సియా అంతా బాగా మాట్లాడినందుకు. ఇక నా ఫ్యామిలీలో ఎప్పుడూ సంతోషాలే ఉండాలి, నా సియా ఉంది కాబట్టి మేం సంతోషంగానే ఉంటాం అనుకున్నాడు మనసులో. ఏమిరమ్మా, మేము ఏమైనా తప్పుగా మాట్లాడామా అడిగింది లక్ష్మి. అయ్యో నేను అలా అనలేదు పెద్దమ్మ, కాకపోతే మేము బయలుదేరాలి అనుకుంటున్నాం. ఆనంద్ ఎందుకో రెండు రోజుల నుంచి కాంటాక్ట్లోకి రావడం లేదు. ఆ టెన్షన్లో ఉన్న నాకు శాంభవి మాటలు వినేసరికి నాకు చాలా బాధ అనిపించింది అంటూ నందిత ఫోన్ చేసిన విషయం చెప్తుంది. రాజ్, సంపత్, కిషోర్ ముగ్గురు ఆలోచనలో పడ్డారు. My God, ఇలా జరిగిందేంటి అని షాక్ కూడా అయ్యారు. లవన్ కుశాల్కి కూడా భయం పట్టుకుంది, ఆ శశాంక్ ఏం చేశాడో ఆనంద్ గారిని అని. మీరు టెన్షన్ పడకండి ఆంటీ, ఆనంద్ గారి గురించి నేను అన్ని విషయాలు కనుక్కుంటాను. నేను చెప్పినప్పుడే మీరు ఢిల్లీ వెళ్ళండి, అప్పటి వరకు ఎక్కడికి వెళ్ళకండి, నేను ఎంక్వైరీ చేయిస్తాను, మీరు అస్సలు టెన్షన్ తీసుకోకండి అంటూ ఫోన్ తీసుకొని పైకి వెళ్ళిపోయాడు రాజ్. అవునమ్మా, ఆనంద్కి ఏమీ కాదు, నువ్వు టెన్షన్ పడకు, ఢిల్లీలో మనకు తెలిసిన చాలా మంది ఉన్నారు, ఆయన్ని సేఫ్గా హైదరాబాద్ తీసుకొచ్చే బాధ్యత మాది అన్నాడు కిషోర్. ఆ మాట వింటూ ఏడుస్తూ రెండు చేతులు జోడించింది. మా అల్లుడు అస్సలు మంచివాడు కాదు, ఎలాగైనా నా భర్తని ఇక్కడికి పిలిపించండి అన్నయ్య అంటుంది రమ.
ఏంటి రమా ఇది పిచ్చిగా చెల్లెలు అన్నయ్యలకి దండం పెట్టకూడదు, ఆర్డర్ వెయ్యాలి అంటూ లక్ష్మి దగ్గరికి తీసుకుంది. అవునమ్మా, నువ్వు మా చెల్లెల్లాగే, అక్కడ ఉన్న ఆయన సేఫ్టీ మాత్రం మా బాధ్యతే, సరేనా అన్నాడు సంపత్. దాంతో హ్యాపీ అయిపోతారు తల్లి కూతుర్లు. శాంభవి వీళ్ళ మాటలు వింటూ సొంత చెల్లెల్ని ఇక్కడ నాకు విలువ లేదు, కానీ ఈ గారు చెల్లెలు అంట వీళ్ళకి అని మనసులో అనుకుంటూ కోపంతో రగిలిపోయిన శాంభవి, ఇక నా ఈ ఇంట్లో నేనే పరాయిదాన్ని అయిపోయాను అన్నమాట. నా మాటలు ఇక్కడ ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, చివరికి నా తల్లి కూడా. ఇంకా ఇక్కడ ఏం ముఖం పెట్టుకొని ఉండాలి అనుకుంటూ కుశాల్ని చూసి, ఏరా కుశాల్, నువ్వు మాత్రం ఊరికే ఎందుకున్నావు, మీ వదిన ఇంకో చెల్లెలు ఉంది కదా అంటూ చైత్రను చూపించి, నువ్వు దాన్ని లైన్లో పెట్టుకో, ముగ్గురికి ముగ్గురు ఒక్కింటి కోడళ్ళైపోతారు, ఈ సియా కోరిక కూడా నెరవేరుతుంది అని కోపంగా అంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు కూడా ఆమె మాటలు ఎవరూ పట్టించుకోలేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ పని చూసుకున్నారు, తన ధోరణి తెలుసు కాబట్టి. బట్ చైత్రకి మాత్రం కోపం వచ్చి శాంభవిని కోపంగా చూస్తుంది వెనక నుంచి. అంతలోనే గిల్టీగా ఫీల్ అవుతూ కుశాల్ చైత్ర దగ్గరికి వచ్చి, సారీ చైత్ర గారు, తప్పుగా అనుకోకండి, మా అత్తయ్య ఏదో పిచ్చిగా మాట్లాడుతుంది, మీరు అసలు బాధపడకండి అంటాడు చాలా ఫీల్ అవుతూ. మీరు మరీ ఎక్కువగా ఫీల్ అవ్వకండి, నాకు అసలు అలాంటి ఫీలింగ్సే లేవు, అయినా నేను అది నీతో అస్సలు జరగదు అంటుంది చైత్ర చాలా పొగరుగా. Thank you Chaitra గారు, ఈ విషయంలో నాకు కూడా క్లారిటీ ఉంది, మీరు కూడా నాలాగే ఆలోచించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. లేకపోతే మా అత్త పిచ్చి కానీ ఎక్కడైనా ఇద్దరు మొగాళ్ళు ప్రేమించుకుంటారా అన్నాడు కుశాల్. అదే కదా నేననేది అంటుంది చైత్ర తన ఫ్లోలో. అదే కదానా నీ ట్యూబ్లైట్, నేనేమన్నానో అర్థం కాలేదా పొట్టిదానా, హాఫ్ బ్రెయిన్ దానా అంటూ పారిపోయాడు కుశాల్ అక్కడి నుంచి. ఏయ్ నిన్ను అంటూ అసలు కుశాల్ ఏమన్నాడో అప్పుడు ఆలోచించింది చైత్ర. మా అత్త పిచ్చి గాని ఎక్కడైనా ఇద్దరు మొగాళ్ళు ప్రేమించుకుంటారా అనే మాట అప్పుడు గుర్తుకొచ్చి బల్బు వెలిగింది. ఇక వెంటనే కోపంగా పళ్ళు పటపటా కొరుకుతూ గొడవ పడడానికి వెళ్ళింది కుశాల్ వెనక్కి. శశాంక్, ఆనంద్ ఎక్కడ ఉన్నాడు? ఫోన్ చేసి అడిగింది నందిత. అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు మమ్మీ అంటాడు శశాంక్. గుడ్, ఇక వెంటనే ఆనంద్తో మాట్లాడు అంది నందిత. కానీ కిడ్నాప్ చేసింది మనమే అని తెలిస్తే అంకుల్కి నా పైన ఉన్న నమ్మకం పోవచ్చు, ఇంకా వేరే ఆప్షన్ లేదా అని అడిగాడు శశాంక్. లేదు, ఈ కేసు నుంచి నువ్వు త్వరగా బయటపడాలంటే ఇది ఒక్కటే సరైన మార్గం. అయినా ఇప్పుడు వాడి నమ్మకంతో మనకు అవసరం లేదు. నాకు కావాల్సింది నీ క్షేమం మాత్రమే. ముందు ఆనంద్తో మాట్లాడి ఆ తర్వాత ఆనంద్తోనే రమకి ఫోన్ చేయించు. రమకి ఏం చెప్పాలో దగ్గరుండి చెప్పించు. రమ ఆనంద్ క్షేమం కోసం మనం చెప్పినట్లు వినాలి. అప్పుడే ఆ రాజ్ నాశనం అవుతాడు. వాళ్ళు ఆ బాధలో ఉండగానే ఆ సియా ఏకాకిగా మారుతుంది. అది సరైన సమయం సియాని నీ దగ్గరికి రప్పించుకోవడానికి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. అండ్ వన్ మోర్ థింగ్, ఎప్పుడైతే సియా నీ చేతికి చిక్కుతుందో అప్పుడే ఆలస్యం చెయ్యకుండా తనని తీసుకొని దూరంగా వెళ్ళిపో. మళ్ళీ ఇండియాలో కాలు పెట్టకు, అర్థమవుతుందా? ఇంకో విషయం, నేను నాకు నీకు గొడవైనట్టు ఇక్కడ క్రియేట్ చేస్తాను. ఈ రకంగా మీడియాలో కూడా నాకు సానుభూతి వస్తుంది. అండ్ బిజినెస్ ఇక ఆనంద్ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఉండి అన్ని నేను చూసుకుంటాను అంటుంది Nanditha. Okay mom, your amazing, thank you so much, నువ్వు చెప్పినట్లే చేస్తాను. మరి ఆ కొండలరావు విషయం అని అడుగుతాడు శశాంక్. అది కైలాష్ చూసుకుంటాడు. అయినా కోర్టులో ఎన్ని కేసులు పెండింగ్ లో లేవు? అలాగే ఇదొక ఫైల్ పడి ఉంటుంది. మన గవర్నమెంట్ సిస్టమ్ చాలా ల్యాక్ చేస్తుంది. ఎన్నో ఏళ్లుగా ఎన్నో కేసులు అలా పడి ఉన్నాయి. అందులో ఇదొకటి. కొన్నిసార్లు కేసులు కొలిక్కి రాకముందే సాక్షులు చనిపోతారు. అలానే ఈ కొండలరావు కూడా. మనమేం చేస్తాం, అంతా దేవుడి దయ. దాని గురించి నువ్వు వరి అవ్వకు. ముందు ఆనంద్ విషయం చూడు. ఎట్టి పరిస్థితుల్లో వాడు మన మాట వినాలి, అది మాత్రం మర్చిపోకు అంటూ కాల్ కట్ చేసింది నందిత. రాజ్కి డిన్నర్ తీసుకొని వచ్చింది సియా. నీకెందుకు ట్రబుల్ తీసుకున్నావురా, మేడ్ తీసుకొస్తుంది కదా అన్నాడు రాజ్. పర్లేదు, చెప్ చెకప్కి వెళ్లారు కదా, డాక్టర్ ఏమన్నాడు అని అడుగుతుంది సియా. ఇంకో వన్ వీక్ అయితే తగ్గిపోతుంది, కొంచెం రెస్ట్ తీసుకోమన్నాడు అంటాడు Raj. So one week rest అన్నమాట అంటూ నవ్వుతుంది సియా రాజ్ని కవ్విస్తూ. వాళ్ళు అలాగే అంటారు, మనం చేసేది చెయ్యాలి అంటాడు రాజ్ కొంటెగా కన్ను కొట్టి. అవునా, అలా అయితే ఈ రోజు నుంచి మీ హ్యాండ్తో మీరే తినండి, డాక్టర్లు చెప్తారు హ్యాండ్కి రెస్ట్ ఇవ్వమని, మనం చేసేది చెయ్యాలి కదా అంటుంది సియా అతని మాటనే మళ్ళీ రిపీట్ చేస్తూ. ఓయ్, కొంచెం కూడా కనికరం లేదా నా పైన? చూడు ఇంకా బ్యాండేజ్ అలాగే ఉంది, తినిపించు ఆర్డర్ వేశాడు రాజ్. ఇందాక ఏదో అన్నారు కదా అంటూ ప్లేట్ తీసుకుంది. నేను ఫుడ్ విషయంలో అనట్లేదు, ఓన్లీ బెడ్ విషయంలో అంటాడు మళ్ళీ అల్లరిగా నవ్వుతూ. ఛీ, మిమ్మల్ని ఎవరూ మార్చలేరు అంటుంది సియా అతని నోటికి ముద్దను అందిస్తూ.
మార్చుకోవాల్సిన అవసరం లేదు నాకు. నేను ఇలాగే ఉంటాను. కావాలంటే మీరు మారండి నాకు తగ్గట్టు అంటాడు అల్లరిగా రాజ్. ఇక నడుం గిల్లుతూ నచ్చిన చోట కిస్ చేస్తూ తినిపిస్తున్నంతసేపు ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంటాడు సియాని. మొత్తానికి సియా విసుక్కుంటూనే కడుపు నిండా తినిపించి అతనికి తను కూడా తింటుంది. ఆ తర్వాత రాజ్కి మెడిసిన్స్ ఇచ్చి బెడ్ పై బెడ్షీట్ సర్దుతుంది. నాతో పడుకోవచ్చు కదా అని అడిగాడు రాజ్. నో, సోఫాలో పడుకుంటాను అంటుంది సియా. ప్లీజ్ సియా ప్లీజ్, నైట్కి అస్సలు ఇబ్బంది పెట్టను, టచ్ కూడా చెయ్యను, ప్లీజ్ పడుకోవా నా పక్కన బతిమాలాడు రాజ్. ఏం అవసరం లేదు, ఇందాక చూపించారు కదా మీ సినిమా, నా వల్ల కాదు, మీ పక్కన పడుకుంటే నాకు రాత్రంతా నిద్రే ఉండదు అంటూ సీరియస్నెస్ నటిస్తుంది సియా. నేను ఉన్న పొజిషన్లో నీకు నిద్ర లేకుండా చేసేంత అదృష్టం కూడా ఉందా నాకు అన్నాడు బాధ నటిస్తూ రాజ్. అబ్బో చాలా ఎక్కువైంది అంటుంది సియా. ఏం ఎక్కువైంది అని అడిగాడు ఆసక్తిగా. అలసట నాకే, పడుకుంటాను అంటూ సోఫాలో పడుకుని బెడ్షీట్ నిండా కప్పుకుంది. ఫేస్ మాత్రం ఎందుకు వదిలేసావు, నిండా కప్పుకో అంటాడు కోపంగా రాజ్. అలాగే కాస్త ఏసీ పెంచండి అంటూ నిండా కప్పుకొని పడుకుంది సియా. ఇదంతా ఈ చెయ్యి వల్ల వచ్చింది అని తన రైట్ హ్యాండ్ ని చూసుకుంటూ కోపంగా బెడ్ పై వాలిపోయాడు రాజ్. నవ్వుకుంది సియా. కాసేపటికి నిద్రపోయింది. మధ్యరాత్రి మెలకువ వచ్చేసరికి రాజ్ బెడ్ పైన లేడు. వాష్రూమ్కి వెళ్ళాడేమో అని చూస్తుంది. బట్ రాజ్ బాల్కనీలో ఫోన్లో ఎవరితోనో సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఇంత రాత్రి ఎవరితో అబ్బా అనుకుంటూ వెళ్ళింది సియా కూడా. తను మాట్లాడుతూ ఉంటే అలాగే డోర్ దగ్గర నిలబడింది. వెనక్కి తిరిగిన రాజ్ తనని చూసి ఏమైంది అన్నట్లుగా సైగతో అడుగుతాడు. ఏం లేదు అంటుంది మెల్లిగా. రాజ్ ఒక చెయ్యి చాచగానే వచ్చి అతని కౌగిట్లో వాలిపోయింది సియా. మాట్లాడడం అవ్వగానే ఫోన్ కాల్ కట్ చేసి ఏమైంది మేడం, ఇక్కడే ఉన్నాను కదా అన్నాడు రాజ్. మెలకువ వచ్చేసరికి మీరు లేరు. ఇంతకీ ఈ టైంలో ఎవరు కాల్ చేశారు, అంత అర్జెంట్ పనా అని అడుగుతుంది అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ. ఏదో ఆఫీస్ కాల్, అది వదిలే, కానీ నన్ను వద్దని దూరపడుకున్న మీరే అంత మిస్ అయితే ఇంత దగ్గరగా ఉన్న మిమ్మల్ని నేను ఎంత మిస్ అవుతానో తెలుసా అన్నాడు ఊరిస్తున్న ఆమె పెదాలు చూస్తూ. అది మీ కళ్ళల్లో నాకు తెలుస్తుంది అంటుంది సియా.
అలా మీకు అన్నీ తెలిస్తే మరి కొన్ని ఎందుకు చెప్తున్నారు అంటూ తన లెఫ్ట్ హ్యాండ్తో ఆమెని ఎత్తుకున్నాడు. ఏం చేస్తున్నారు? వద్దు, పడిపోతాను నేను. అయినా మీ షోల్డర్ గాయం ఇంకా తగ్గలేదు అంటూ కంగారు పడుతుంది భయంతో అతని మెడను చుట్టేసుకొని. మిమ్మల్ని లిఫ్ట్ చేయడానికి ఒక హ్యాండ్ సరిపోతుంది, రెండోదెందుకు అంటూ ఆమెని అలాగే ఎత్తుకొని లోపలికి వచ్చాడు. వదలండి, పడిపోతాను అంటుంది సియా కంగారుగా. ఆల్రెడీ నేను పడిపోయాను, ఇంకా మిమ్మల్ని ఎందుకు పడేస్తాను అంటూ జాగ్రత్తగా తీసుకొచ్చి ఆమెను బెడ్పై దించాడు. వెంటనే సియా బెడ్పై కూర్చొని, మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది, మీరు అనుకున్నది ఏది ఇప్పట్లో జరగదు అంటుంది చిరుకోపంగా. Thank you, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలా అన్న టెన్షన్ లేదు నాకిక అంటూ ఫ్రిడ్జ్లోంచి వాటర్ తీసుకుని తాగి ఆమె దగ్గరికి వచ్చాడు. బట్ నేను సోఫాపైనే పడుకుంటా అని వెళ్ళబోతున్న ఆమె చెయ్యిని గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. అంతే, వెళ్ళి రాజు ఒళ్ళో అతుక్కుపోయింది. ఇక వెంటనే ఆమె తలని తన వైపు ఫోర్సుగా తిప్పుకొని ఆమె పెదాలపై ముద్దు పెట్టుకున్నాడు రాజ్. ఇక కంట్రోల్ చేసుకోవడం సియా వల్ల కాలేదు. అలాగే అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని జుట్టులోకి చేతులు పోనిస్తూ కళ్ళు గట్టిగా మూసుకుంది. నాలుగు నిమిషాల తర్వాత ఊపిరి అందని టైంలో మెల్లిగా ఆమెని వదిలేసి వెనక్కి పడుకోబెట్టి ఆమె పైన చేరిపోయాడు రాజ్. ఇక అతని మాయలో పడిపోవడంతో అతను ఏం చేస్తున్నా సైలెంట్గా ఉంది సియా. ముందుగా తను వేసుకున్న నైట్ కోట్ రిమూవ్ చేసేశాడు. లోపల చిన్న ఫ్రాక్ దర్శనం ఇచ్చింది. ఫ్రంట్ బ్యాక్ డీప్గా ఉన్న వీ నెక్తో ఆమె ఎత్తైన పర్వాలు కనువిందు చేస్తున్నాయి. అతని చూపు వాటిపై చేరగానే గట్టిగా కళ్ళు మూసుకుంది సియా. ఆమె ఒంట్లో ఏదో తెలియని వైబ్రేషన్ అతని చూపు ద్వారా ఇంకెక్కడికో చేరసాగింది. ఇక చెయ్యి వేస్తే ఏమవుతుందో అనిపించింది. ఇక మెల్లిగా ఆమె పాదాల దగ్గరికి వెళ్ళి లేత తమలపాకుల్లా ఉన్న పాదాలను ముద్దు పెడుతూ అక్కడి నుంచి పైకి పాకుతూ మోకాలి వరకు వచ్చి ఆమె డ్రెస్ని చేత్తో పైకి చేస్తూ మెడ వంపుల్లో పెదాలతో రాస్తూ ఆమెలో ఉద్రేకాన్ని ఇంకా పెంచాడు. ఆ అం రాజ్ రాజ్ అబ్బా రాజ్ అంటూ అతని పేరుని కలవరించసాగింది. మెల్లిగా ఆమె డ్రెస్ మొత్తం రిమూవ్ చేసేశాడు. అలా చేస్తున్నప్పుడు ఆమె కూడా సహకరించింది. ఎప్పుడైతే పూర్తిగా వివస్త్రగా మారి సిగ్గు ముంచుకొచ్చిందో ఇక వెంటనే బెడ్షీట్ నిండా కప్పుకొని వెలికిలా పడుకొని రాజు వైపు తన రెండు చేతులు చాచి ఆహ్వానించింది సియా.
ఆ క్షణం తనపై ఉన్న ఆమె ప్రేమ వర్ణనాతీతం అనిపించింది అతనికి. మగాడు ప్రేమిస్తే కండిషన్స్ ఉంటాయి. అమ్మాయి చాలా అందంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, వంట ఇంటి పని రావాలి. కానీ తనకైనా తెలివి పరురాలైనా మాత్రం ఉండకూడదు అనుకుంటాడు. ఎందుకంటే ఆమె కంటే ముందు వరసలో అతను ఉండాలి కాబట్టి. కానీ అదే ఆడపిల్ల విషయం వస్తే ఒక ఆడది ప్రేమిస్తే సర్వస్వం ఇచ్చేస్తుంది. ముందుగా ప్రేమ, మానం, గర్వం, అవసరమైతే ప్రాణం కూడా. అది నిజం అని చెప్పడానికి సాక్ష్యం నా సియా. తనని ఎంత ద్వేషించినా తిరిగి నన్ను అంతే ప్రేమించింది. ఈ ప్రేమకు బదులుగా నేనింకేమి ఇవ్వగలను? మిగిలిన నా జీవితం మొత్తం ఇక నేను ఆమె ప్రేమకు, ఆమెకు బానిసను అనుకుంటూ ఆమెలో ఐక్యమైపోయాడు రాజ్. ఇక అందమైన రాత్రి వాళ్ళ సొంతం. అలాగే ఒకరిపైన ఒకరికి ప్రేమ అనంతం. దానికి ఏ హద్దు లేదు ఇక. ఎలా ఉన్నాడు? అంతా ఓకే కదా అని అడిగాడు శశాంక్ ఫోన్లో. అంతా ఓకే సార్, మీరనుకున్నట్లే నాలుగు రోజులు ఒకచోట ఉండనివ్వట్లేదు. ఎప్పటికప్పుడు ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉన్నాం అన్నాడు. గుడ్ గుడ్, చాలా కేర్ఫుల్ గా చూసుకోండి. ఇంకా టైంకి తినేలా చూడండి. అసలే బీపీ పేషెంట్, టైంకి మెడిసిన్స్ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. అండ్ ఇంకో విషయం, ఈవినింగ్ నేను వస్తాను, మీటింగ్ అరేంజ్ చేయండి అన్నాడు శశాంక్. అది మాత్రమే చాలా కష్టంగా ఉంది సార్. ఫుడ్ విషయంలో చాలా చికాకు తెప్పిస్తున్నాడు. ఎన్నో క్వశ్చన్స్ వేస్తున్నాడు. వాటికి సమాధానం మేము మీ శత్రువులమని అని చెప్తే అస్సలు నమ్మడం లేదు. పైగా మీరు శత్రువులే అయితే మీకు మా నుంచి ఏం కావాలి అని అడుగుతున్నాడు. మేం కంపెనీ ప్రాజెక్ట్ అని అంటే అబద్ధం, ప్రాజెక్ట్ అయితే అది వేరే రకంగా డీల్ చేస్తారు. నన్ను కిడ్నాప్ చేస్తే మీకేం వస్తుంది అంటూ ఎదురు ప్రశ్నిస్తున్నాడు. అన్ని లా పాయింట్లు మాట్లాడుతున్నాడు. అక్కడికి ప్లాస్టర్ వేసి ఉంచుతున్నాం. ఫుడ్ టైంలో విసిగిస్తున్నాడు సార్, మా వల్ల అవ్వట్లేదు అన్నాడు అతను. చాలా తెలివైన వాడు కాబట్టే ప్రస్తుతం మేము ఈ పొజిషన్లో ఉన్నాం. ఇలా చెయ్యాలని నాకు లేదు. బట్ మేం అనుకున్నది జరగాలి అంటే ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాల్సిందే, తప్పదు, వేరే ఆప్షన్ లేదు అని శశాంక్ మనసులో అనుకుంటూ okay okay just two hours, ఆ తర్వాత నేను బయలుదేరుతాను. నన్ను చూస్తే అన్నీ మూసుకొని అలా పడి ఉంటాడు. ఓకేనా, బీ కేర్ఫుల్ అంటాడు శశాంక్. ఓకే సార్, మేం మీరు స్టార్ట్ అయ్యేలోపు మేము కూడా సబ్జెక్ట్ని వేరే ప్లేస్కి చేంజ్ చేస్తాం. దాని అడ్రస్ మీకు మెసేజ్ పంపుతాం, అక్కడికి రండి అన్నాడు అటువైపు నుంచి. ఓకే టేక్ కేర్ అంటూ కాల్ కట్ చేశాడు శశాంక్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.